నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా కాళేశ్వరం మీదనే పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. ఇలా ఆంధ్రజ్యోతి పేపర్ మీరు చూడొచ్చు, ఏ పేపర్ చూసినా కాళేశ్వరం గురించే చర్చ జరుగుతుంది. ఊరు మార్చి పేరు మార్చి అవినీతి పునాదులతో కాళేశ్వరం నిర్మాణం అందుకే కూలిందని నివేదిక స్పష్టం చేసిందని చెప్పేసి మరి నివేదికను బయటపెట్టిర్రు. ఆ ఈ నివేదికను బయటపెట్టడం కరెక్టా కాదా? ఘోష్ కమిషన్ నివేదికను క్యాబినెట్ ఆమోదించింది. త్వరలో అసెంబ్లీలో ఆ తర్వాత తుది నిర్ణయం. ఇట్లా మేడిగడ్డ బ్యారేజ్ కుంగుబాటు కారణాలను వివరిస్తూ కేసీఆర్ హయాంలోనే ఎన్డీఎస్ఏ నివేదిక ఇచ్చింది. రాజకీయ కక్ష, వ్యక్తిగత ద్వేషంతో నిర్ణయం తీసుకోము, క్యాబినెట్ సమావేశం తర్వాత సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. ఇవన్నిటితో పాటు కట్టుడు నుంచి కూలుడు దాకా సర్వం కేసీఆర్ అనేదే ఒకటి ఉంది. ఇది అన్ని ఛానల్లో నడుస్తుంది. ఒక సంచలనమైన పదం. మనం ఇప్పటిదాకా పేపర్ హిస్టరీలో కానీ నా ఇష్ నాకు తెలిసినంత కాడికి అనేక పుస్తకాలు చదివినా కానీ ఒక పదం నేను ఎక్కడ వినలేను. ఆ పదం ఏంది, ఆ పదం గురించి మనకు ఓయూ శంకర్ అన్న తెలంగాణ ఉద్యమకారుడు ఉన్నాడు, అడుగుదాం. ఆ పదం చెప్పే కంటే ముందు ఇది చదువుతాను. సీఎంలా కాకుండా ఇంజనీర్లా వ్యవహారం చేసిండు కేసీఆర్. తందానా అన్న నాటి మంత్రి హరీష్ అధికారులు, నిశ్శబ్ద నేరస్తుడు నాటి ఆర్థిక మంత్రి ఈటల. అసలు నిశ్శబ్ద నేరస్తుడు అనేది నేను ఫస్ట్ టైం వింటున్నా. అసలు దీనిపైన మనం అడుగుదాం, మరి అసలు ఈ కాళేశ్వరం అవినీతి జరిగిందా లేదా, దీంట్లో నిశ్శబ్ద నేరస్తుడు మరి ఈటల అంటున్నాడు, తర్వాత హరీష్ రావు కూడా అంటున్నారు, అధికారులని పేపర్లు వచ్చింది. మరి అన్న నమస్తే, చెప్పండి, నిశ్శబ్ద నేరస్తుడు అనే పదం మీరు ఎప్పుడైనా విన్నారా?
నమస్తేనే.
నాకు ఇది ఒక్కటి చెప్పాలి, నేనైతే ఫస్ట్ టైం చదువుతున్నా. అంటే మౌన భాగస్థుడు అని మేము విన్నాం నా కామర్స్ స్టూడెంట్లో, స్లీపింగ్ పార్ట్నర్ అని ఉంటుండే. కానీ నేను నిశ్శబ్ద నేరస్తుడు అనే పదం అయితే ఎక్కడ వినలేదు. మరి మీరు ఎక్కడ నిన్నారా? అసలు ఏమో ఎందు ఏ సందర్భంలో వాడతారు అది?
కట్టుకథలకు పెట్టుబడులకు పుట్టిన పత్రికలు ఈ విషపుత్రికలు అనని శ్రీశ్రీ ఒక మాట మాట్లాడతాడు.
అబ్బా, అంటే ఇది ఇది కూడా కట్టుకథలు పెట్టు.
నేను అదే అడుగుతున్నా ఇవాళ. ఆంధ్రజ్యోతిని మనం అక్యూజ్ చేసేటప్పుడు, ఆరోపణ చేసేటప్పుడు ఒకటి అడుగుతున్నా నేను. నిశ్శబ్ద మంత్రి ఉన్నాడు కదా, మరి ఆ మంత్రి కింద పదేళ్ళు పనిచేసిన సిఎస్ అంటే గతంలో ప్రిన్సిపల్ సెక్రటరీ, ఈరోజు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆయన పేరు ఎందుకు రాలే?
ప్రభుత్వంలో ఉన్నాడనా?
ఏం పేరు ఆయన పేరు?
మతిమరుపైందా, మర్చిపోయిందా? మీరే చెప్పాలి. అందుకే ఈ మాట మాట్లాడినాను నేను. వాస్తవాలు రాయండి, బాధ లేదు. తప్పు చేసిన నేరస్తుని అరెస్ట్ చేపియండి, ప్రపంచంలోకి తీసుకెళ్ళండి, తప్పుని తప్పుగా ఒప్పుని ఒప్పుగా. ఏదో అన్నట్టుంది ఇలా దరిద్రుని పెళ్లికి వడగళ్ళ వాన కొట్టింది అన్నట్టు ఇదే జరుగుతుంది ఇలా.
<laughs>
తప్పదు ఇంకేముంది? ఈ రాతలు ఎందుకు, ఈ రోతలు ఎందుకు? నీ దగ్గర ఆధారం ఉంది కదా. నీ పక్కకు ఒకనాటి టిఆర్ఎస్ మంత్రి నీ పక్కకు గూకుండు కదా,
ఎవరు?
ఇదే పేపర్లో పక్కకు గూకున్నాడు.
తుమ్మల నాగేశ్వరరావు.
ఆయనకేం లేదా బాధ్యత?
జూపల్లి కూడా గతంలో మంత్రిగా ఉన్నాడు, తుమ్మల కూడా మంత్రిగా ఉన్నాడు.
వీళ్ళకేం లేదా బాధ్యత? మంత్రివర్గ ఆమోదం లేకుండా కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది అనుమతించబడ్డది అని చెప్తున్నారు. అవునా? మరి ఈ మంత్రులందరూ బాధ్యులే కదా. ఆనాటి ఖజానా గండి పడడానికి కారణమంతా వీళ్ళే కదా. అంటే నీ దగ్గరికి వస్తే దొర అవుతాడు, పక్కని పార్టీలు ఉంటే దొంగ అవుతాడా?
ఇదే ఈటలను కాంగ్రెస్లోకి రండి, మీకు ఉప ముఖ్యమంత్రి కూడా ఇస్తాము అన్నట్టు కూడా మనం అప్పట్లో విన్నాం మాటలు. మీ దాకా వచ్చిందా న్యూస్?
హండ్రెడ్ పర్సెంటేజ్ కదా. ఆనాడు రండి ఆ పార్టీలకి ఏం పోతారు, మా దగ్గరికి రండి, మేము ఉప ముఖ్యమంత్రి ఆఫర్ చేసిండ్రు, వాస్తవమే, ప్రపంచానికి తెలుసు.
ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్లోకి పోయి ఉప ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఇప్పుడు నిశ్శబ్ద నేరస్తుడని రా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ రాష్ట్రుడా?
ఎలా నేను అదే అడుగుతున్నా, ఒక మంత్రి తన కార్యనిర్వాహక విధిని నిర్వర్తించాలంటే కింది యంత్రాంగం మంత్రాంగం పనిచేయాలి. అవునా? మరి ఆనాటి రామకృష్ణారావు పేరేది అని అడుగుతున్నా. ఆయన ఇప్పుడు నీతి కల్లోడు అయిపోయిందా? నిధులు విడుదల చేసిన మంత్రి తప్పైతే మంత్రి కింద పనిచేసినోడు అయితే ఒప్పు అవుతాడా?
<laughs> కాదు కదా.
కాదు కదా.
అవును.
మరి ఒకవేళ ప్రభుత్వ ఖజానా నుంచి ఆర్థిక శాఖ నుండే నిధులు పోతే కాళేశ్వరం కార్పొరేషన్ ఎందుకు పెట్టినట్టు? మరి దాని బాధ్యత ఏంది? దాని బాధ్యత లేదా?
సరే, వీళ్ళు రాసింది చెప్తా. ఈటల రాజేందర్ నిశ్శబ్ద నేరస్తుడు అని చెప్పేసి ఇక్కడ హెడ్డింగ్ పెట్టిర్రు. దీంట్లో ఏముందో చెప్తా. నాటి ముఖ్యమంత్రి, నీటిపారుదల శాఖ మంత్రులు సొంత నిర్ణయాలు తీసుకొని వాటిని అధికారిక నిర్ణయాలుగా అమలు చేస్తుంటే ఆర్థిక శాఖ మంత్రిగా అడ్డుకునే బాధ్యతలు ఈటల రాజేందర్ నిర్వర్తించలేదు. అంటే ఆర్థిక మంత్రికి అడ్డుకునే అధికారాలు ఉంటాయా అనేది నాకు తెలియదు. ఈటల రాజేందర్ నిర్వహించాలి. రాష్ట్ర ఖజానాకు భారీగా నష్టం వాటిల్లుతుందని తెలిసినా ఉదాసీనంగా వ్యవహరించారు. ఆయన నిశ్శబ్ద నేరస్తుడు. ప్రాజెక్టుకు సంబంధించి ఆర్థిక నిర్ణయాలపై తనకు సమాచారం లేదని బాధ్యత రహితంగా కమిషన్ ముందు చెప్పారు అని రాసిండన్న. మరి ఏం చెప్తారా? ఇది రాశారు.
ఏదో అన్నట్టుంది, కూటికి లేకున్నా కాటికి వానన్నట్టు వీళ్ళు ఆరోపణలు చేసుడు వీళ్ళ కథే కదా.
అదే కదా. ఇలా ఆయా శాఖ బాధ్యతలు ఆయా శాఖ నిర్వర్తించలేదు. మంత్రివర్గం ముంగటి ఏ ఉత్తర్వులు లేకుండా ఆర్థిక శాఖ నిధులను విడుదల చేస్తే ఆర్థిక శాఖ బాధ్యత వహిస్తుంది. అట్లాంటి ఏమైనా సందర్భాలు ఉంటే చూపెట్టుర్రు మీరు. ప్రాజెక్టుకు డిపిఆర్ లేదు, ప్రాజెక్టుకి ఇంకొక దగ్గర ఏది కట్టాలని సూచిస్తే ఒక దగ్గర కట్టడము, ఇలాంటివన్నీ ఆయా సంబంధిత శాఖల తప్పు. ఇలా ముఖ్యమంత్రి మాట ఆర్థిక మంత్రి విన్నాడా, ఆర్థిక మంత్రి మాట రెవెన్యూ మంత్రి విన్నాడా అంటారు కదా. మరి అందరు దొంగలే అన్నట్టే కదా. మరి అందరిని ఆరోపణ చేయాలి కదా. కొందరిని ఆరోపణ చేసి కొందరిని ఎట్లా వదిలిపెట్టినావు, ఎట్లా వదిలిపెడతావా అన్న? అంటే
ఎందుకు మరి ఈటల రాజేందర్ గారిని అన్న బీజేపీలో ఉన్నందుకు టార్గెటా? అసలు రీజన్ ఏందంటారు? ఇప్పుడు కాంగ్రెస్లో ఉన్న వాళ్ళ ఒక్కరి మీద కూడా టార్గెట్ లేదు. అంటే చాలామంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి వచ్చారు కదా, మంత్రులైన వాళ్ళు ఉన్నారు, కొందరు ఎమ్మెల్యేలు అయిన వాళ్ళు కూడా ఉండొచ్చు.
ఇలా బీసీలలో బలమైన నాయకుడు ఎవడన్నా కనిపిస్తుండంటే ఈటల రాజేందర్ కనిపిస్తుండు.
ఆయన ముఖ్యమంత్రి భవిష్యత్తులో అవుతాడని అట్లా ఏమన్నా అనుకుంటారా?
ఉండొచ్చు ఆలోచన, ఉండొచ్చు ఆలోచన.
నెక్స్ట్ బీసీ మూమెంట్స్ నడుస్తున్నాయి.
వాళ్ళ వాళ్ళ కళలన్నీ కన్నీళ్ళే అవుతాయి రానున్న రోజులలో, తప్పది. ఎవడైనా శిక్షను అనుభవించాల్సిందే. ప్రాసిక్యూషన్ కొంచెం లేట్ అవుతుందేమో. ఇలా ఆరోపణ చేసినంత మాత్రాన్నే ఆరోపణ చేసినంత మాత్రాన్నే అక్యూజ్డ్ కాదు కదా, కాదు కదా, నేరస్తుడు కాదు కదా.
ఇప్పుడు ఇక్కడ ఒక హెడ్డింగ్ రాసిరన్న, కట్టుడు నుంచి కూలుడు దాకా సర్వం కేసీఆరే, సీఎంలా కాకుండా ఇంజనీర్ల వ్యవహారం, తందాన అన్న నాటి మంత్రి హరీష్ అధికారులు. ఇప్పుడు సర్వం కేసీఆరే అంటారు, మళ్ళీ ఈటల రాజేందర్ని నిశ్శబ్ద నేరస్తుడు అంటారు. మళ్ళీ ఇప్పుడు మామ కళ్ళల్లో ఆనందం కోసమని ఈయన మీద మరి హరీష్ రావు గురించి ఏం చెప్తారు? ముఖ్యమంత్రి కేసీఆర్ కోరికను నెరవేర్చేందుకు, ఆయన ఆలోచనలు అమలు చేసేందుకు నాటి నీటి శాఖ మంత్రి హరీష్ రావు ప్రయత్నించాడట. మరి ఇప్పుడు హరీష్ రావు గురించి కూడా వెనకేసుకొస్తారా మీరు? ఎట్లా హరీష్ రావు గురించి ఏమంటారు?
హరీష్ రావుని ఏమంటాం, మామ ఆయాల ముఖ్యమంత్రి, హరీష్ రావు అన్నాడు ఇరిగేషన్ మంత్రి, అలాదే కదా ప్రధాన బాధ్యత.
అంతేనా? కానీ అది అంత పక్కన పెడదాం. అసలు నిజంగా ఇక్కడ మీ ఒపీనియన్ ప్రకారం కమిషన్ కరెక్టే ఇచ్చిందంటారా? దీంట్లో కొంచెం అటు ఇటు ఎడిటింగ్ చేసుకుంటా వీళ్ళు చెప్పినట్టు ఏమన్నా ప్రభుత్వం అనుకూలంగా ఇచ్చిందంటారా? ఏం జరిగి ఉంటుంది అంటారు? వంద శాతం కరెక్ట్ ఉందంటావా ఈ కమిషన్ రిపోర్ట్?
నేనేమంటున్నా, అసలు ఈ కమిషన్ రిపోర్టు ప్రజలలోకి తీసుకురావద్దు, తేవద్దు.
తేవద్దా?
సీల్డ్ కవర్లో పెట్టి కోర్టుకు అప్పచెప్పాలి, కోర్టు చూసుకుంటుంది.
కోర్టు చూసుకుంటుంది.
ఇందులో అవినీతి జరిగింది, దీని మీద ఒక జ్యుడిషియల్ కమిషన్ వేసి వీళ్ళ మీద ఎంక్వైరీ చేసి ఇలా లోపల పెట్టు అని అడగాలి. ఈ సింగిల్ కమిషన్ వేసిండ్రు. ఈ కమిషన్ ఇచ్చిన రిపోర్ట్ని ఏం చేయాలి? ఏదో ఒక ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీకి ఇవ్వాలి, లేదా హైకోర్టుకి ఇచ్చి దీని మీద సాధ్యాసాధ్యాలను పరిశీలించి చర్యలు తీసుకోనని చెప్పాలి.
సేమ్ ఇది అప్ప
అంతే తప్ప కానీ ఇది బజార్ల పంచాయతీ పెడుతుర్రు.
అప్పట్లో మంత్రి శ్రీనివాస్
బజార్ల పంచాయతీ పెట్టి దొంగని ఎట్లా తప్పించుకోవాలో ఆధారాలు ఇస్తుర్రు వీళ్ళు.
వీళ్ళే లీకులు ఇస్తారా?
ఏదన్నా ఒక రిపోర్టు సీల్ కవర్లో పెట్టి ప్రజా బహిర్గతం చేస్తారా?
సీక్రెట్.
సీక్రెట్లను ఎప్పుడు బయట పెట్టద్దు. బయట పెట్టిందంటే పారిపోయినట్టే కదా. కాబట్టి ఏదో అన్నట్టుంది ఇది, తండ్రికి లేక తౌడు బుక్కుతుంటే కొడుకు వచ్చి కోవా బిల్ల కావాలని అడిగినట్టున్నది కథ ఇది, అంతే. సో వీళ్ళకి ఏం చేస్తుండ్రో, ఎట్లా చేస్తుండ్రో, ఏమవుతుందో అర్థమైతలేదు.
ఇప్పుడు మొన్నటిదాకా ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ కేటీఆర్ను లోపలేస్తారు, కేసీఆర్ను లోపటేస్తున్నారు. అది గాలికి పోయినట్టు అనుకోవచ్చా? అది పోయింది, ఇది వచ్చింది.
నేనేమంటున్నా నేనేమంటున్నా ఒక కాంగ్రెస్ నాయకుడి మీద కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సారీ మన కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక కీలక నాయకుడు ఒక కంపెనీ నుంచి కొన్ని డబ్బులు తీసుకున్నాడు. లావాదేవీలు అనేది ఇల్లీగల్గా జరిగినాయని ఒక వ్యక్తి ఏసీబీకి కంప్లైంట్ ఇచ్చిండు. సో ఇది యాభై నాలుగు కోట్లే ఫార్ములా వన్ ఈ రేసు, ఇది ఆరు వందల కోట్ల ట్రాన్సాక్షన్స్ జరిగినాయి. సో దీని మీద చర్యలు తీసుకోండి అని అడిగితే పక్కకే అయింది అని ఒక ప్రచారం ఉంది. నా దగ్గర ఒక ఇన్ఫర్మేషన్ ఉంది, ఏసీబీ దగ్గర కంప్లైంట్ ఉంది. మీరు తెలియకపోతే తీసి చూసుకోండి. అలా అలా నేను ఏమాడుతున్నా, కేటీఆర్ టెండరే లేకుండా యాభై నాలుగు కోట్ల ఈ ఫార్ములా రేస్కి అనుమతులు ఇచ్చిండని అంటున్నావు. అదొక్కటి ఇవ్వలేదా నువ్వు ఆరోపణ చేయడానికి? ఆధారం అదొక్కటి ఇవ్వలేదా తీసి లోపల వేయడానికి? మరి రేపు మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఈయన మీద ఉన్న కేసు సంగతి ఏమవుతుందో అనే మా భయం ఉండొచ్చు, ఆనాటి ఫోన్ ట్యాపింగ్ కేసు ఉండొచ్చు. అర్థమైందా? ఇవన్నీ రాజకీయ నాయకులంతా ఒక్కాకులోళ్ళు, వీళ్ళు లక్కాకులోళ్ళు, ఒక్క పలక బలపం మీద చదువుకున్నోళ్ళు. వాళ్ళ దేహం మారుతుంది కానీ చొక్కా మారది. కాబట్టి ఇక్కడ ఎవడు ఎర్రోళ్ళు అంటే ప్రజలు. కాబట్టి ఈ ప్రజలైనా మంచోడెవడు, చెడ్డోడెవడు, నిస్వార్థంగా పనిచేసేటోడెవడు, అవినీతికి పాల్పడేటోడెవడు గమనించి ఓటేసుకొని మనం పరిపాలన చేసుకోవాలి.
రైట్.
ఏ నాయకుడు ఉంటుండు ప్రజలల్లా? వారానికి నాలుగు రోజులు ప్రజల దగ్గరికి వెళ్ళాలి కదా రాజకీయ నాయకుడు. మిగతా మూడు రోజులు ప్రజలు ఇచ్చిన వినతి పత్రాలని ప్రభుత్వం దృష్టికి వెళ్ళి ఆమోదింపజేయడానికి మిగతా మూడు రోజులు వాడాలి కదా. ఏ నాయకుడు అన్న తిరుగుతుండా?
ఓకే.
ఇలా ఓ నాయకుడు గురించి అదే చర్చ జరిగింది. నువ్వు ఎన్నిక ఎందుకు గెలిచినావు, నువ్వు ఏం కార్యక్రమాలు చేస్తున్నావు అని బట్టలిప్పిర్రు ఆ నాయకుని, బట్టలిప్పిర్రు. సో అట్లా బట్టలిప్ప బట్టలు ఇప్పాలి. ఎలా గల్లా బట్టి అడగాలి. జీతం ఇస్తివి, భత్యం ఇస్తివి, కారు ఇస్తివి, గన్మేన్ ఇస్తివి, పండడానికి రూమ్ ఇస్తివి, ఆ సహకారికి వస్తే ఆయన రాజీనామా చేస్తే పెన్షన్ ఇస్తివి.
రైట్. ఓకే.
ఇన్ని ప్రజల సొమ్ము తిని ప్రజల కోసం పనిచేయకుండా వాళ్ళ పని కోసం వాళ్ళ కోసం పనిచేస్తే ఇట్లాంటి వాళ్ళని మనం ఎందుకు ఎంటర్టైన్ చేయాలి?
రైట్ అన్న, రైట్.